హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Zafar. Welcome back to Zafar Education. Afternoon సెషన్లో వచ్చినటువంటి ప్రశ్నలు, వాటి యొక్క సమాధానాలు, ఏ క్లాసెస్ నుంచి ప్రశ్నలు వచ్చాయనే అంశాన్ని క్లియర్గా తెలుసుకుందాం. అదేవిధంగా మార్నింగ్ సెషన్లో వచ్చినటువంటి ప్రశ్నల్ని ఇంకా కొన్ని మనకు పంపించడం జరిగింది. ఆ క్వశ్చన్స్ వాటి యొక్క సమాధానాన్ని కూడా క్లియర్గా తెలుసుకుందాం. వీడియోని ఎండ్ దాకా చూడండి. సో మనకు ఒక అంశాన్ని గమనించినట్లయితే ఏ టాపిక్స్ నుండి అయితే ప్రశ్నలు వస్తున్నాయో మళ్ళీ అవే టాపిక్స్ నుంచి కొన్ని క్వశ్చన్స్ వస్తున్నాయి. అంటే అదే క్వశ్చన్ కాకుండా so different questions, so topic అదే, సో ఆ విధంగా క్వశ్చన్స్ అనేటివి ఫ్రేమ్ అవుతున్నాయి. సో వీటిని మీరు గమనించే ప్రయత్నం చేయండి. అంటే అవే వస్తాయని నేను ఖచ్చితంగా చెప్పట్లేదు, కానీ దాదాపుగా వస్తున్నాయి కాబట్టి మనం చూసుకోవడంలో తప్పులేదు. ఫర్ ఎగ్జాంపుల్ ఇల్లందల సరస్వతీ దేవికి సంబంధించి ప్రశ్నలు రిపీట్ అయ్యాయి. అదే టాపిక్ నుంచి క్వశ్చన్స్ ఏం కాదు, కానీ అదే అంశం నుంచి ప్రశ్నలు వచ్చాయి తెలుగులో. నైన్త్ టెన్త్లోకి వెళ్ళి పదజాలానికి సంబంధించి అర్థాలు, నానార్థాలు, పర్యాయ పదాలు కూడా నైన్త్ టెన్త్ నుంచే ప్రశ్నలు అనేటివి వస్తున్నాయి. కాబట్టి ఇది పేపర్ టూకి సంబంధించిన అంశాలు. సో పేపర్ టూ ఇంకా రాసేవా మిత్రులు ఎవరైనా ఉన్నా సో ఈ అంశాలని మీరు ఖచ్చితంగా గుర్తుంచుకోండి. సో ఆ టాపిక్స్ ఏంటి, సో ఎక్కడి నుంచి వస్తున్నాయి, పీడిఎఫ్ అన్నీ క్వశ్చన్స్, ఈ క్వశ్చన్స్ ఏవైతే ఉన్నాయో ఆ క్వశ్చన్స్ అన్నీ పీడిఎఫ్ చేసి నేను మీకు మళ్ళీ వాట్సాప్ గ్రూప్లో కూడా పం పంపిస్తాను. మీరు కూడా ఒకసారి చూసుకునే ప్రయత్నం చేయండి. సో వీడియోని మాత్రము ఎండ్ దాకా చూసే ప్రయత్నం అయితే చేయండి మిత్రమా. ఇక్కడ చూసుకున్నట్లయితే నైన్త్ క్లాస్లో మనకు ఇక్కడ నుంచి ధేనువు అనే పదానికి ఉత్పత్తి అర్థం అడిగారు. సో దూడకు పాలు గడుపుతున్నది ఆవు అనేది రైట్ ఆన్సర్. ఇక్కడ మనకు చూడండి, నిన్న నృపాలుడు అనే దానికి ఉత్పత్తి అర్థం అడిగారు మొన్న నిన్న మొన్న సెషన్లో. సో ఇక్కడ నరులను పాలించేవాడు రాజు, నిన్నటి సెషన్లో ఈ ప్రశ్న వచ్చింది. చూడండి, రెండు కింద కిందనే ఉన్నాయి. కాబట్టి ఈ నైన్త్ క్లాస్లో ఉన్నటువంటి ఈ యొక్క ఉత్పత్తి ఉత్పత్తి అర్థాలని ఒక్కసారి మీరు చూసుకున్నట్లయితే ఈజీగా మీరు ఆన్సర్ చేయగలుగుతారు. కాబట్టి అవన్నీ ninth tenth six third to tenth class వరకు ఉన్న పదజాలం అంతా ఒకే దగ్గర ఉన్న పీడిఎఫ్ నేను వాట్సాప్ గ్రూప్లో షేర్ చేశాను. సో మళ్ళీ షేర్ చేయమన్నా చేస్తాను. ఈ అంశాన్ని మీరు పర్ఫెక్ట్గా గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి మిత్రమా. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే ఇల్లెందల సరస్వతీ దేవికి సంబంధించి ఈరోజు మనకు ఆఫ్టర్నూన్ సెషన్లో ప్రశ్నలు వచ్చింది. ఇది తులసి దళాలు అనే రచన ఎవరిది అని, కవిత సంపుటాలు, కథా సంపుటాలు ఎవరి ఏవి అని అడిగారు. సో ఇల్లెందల సరస్వతీదేవి రైట్ ఆన్సర్ అవుతుంది. మనకు ఇంతకుముందు స్వర్ణ కమలాలకు సంబంధించి ప్రశ్న గత సెషన్లలో రావడం జరిగింది. కాబట్టి చూడండి, టాపిక్స్ ఉంటున్నాయి అవే, కానీ క్వశ్చన్ టాపిక్స్ సేమ్ కానీ క్వశ్చన్స్ మారుతున్నాయి అంతే. కాబట్టి ఆ అంశాలను ఒకసారి మీరు చూసుకునే ప్రయత్నం చేయండి. చూసి ఉంటే మనం ఆన్సర్ అనేది ఈజీగా చేద్దాం, కన్ఫ్యూజ్ కావడానికి అవకాశం అనేది ఉండదు మిత్రమా. ఇది ఇల్లెందుల సరస్వతికి సంబంధించి ఆఫ్టర్నూన్ సెషన్లో తులసి దళాలకు సంబంధించి ఎవరి రచన, ఎవరి కథా సంపుటాలు అని అడగడం జరిగింది. పాకాల యశోదారెడ్డికి సంబంధించి చూసుకున్నట్లయితే తెలుగులో హరివంశాలు రాసింది, మార్నింగ్ సెషన్లో వచ్చింది ఇది.
పాకాల యశోదారెడ్డికి సంబంధించి. సో నిన్నటి సెషన్లో కూడా ఇక్కడ నుంచి మళ్ళీ ప్రశ్న నిన్న రావడం జరిగింది మన పాకాల యశోదారెడ్డికి సంబంధించినటువంటి అంశం నుంచి. కాబట్టి అదే అంశం నుంచి రెండు మూడు క్వశ్చన్స్ అనేటివి వస్తున్నాయి. మహాలక్ష్మి ముచ్చట్లు సంబంధించి ఒక ప్రశ్న ఈ పాకాల యశోదారెడ్డికి సంబంధించి వచ్చినట్లయితే కనిపిస్తుంది. గమనించే ప్రయత్నం చేయండి. గత సెషన్లో, ఈ సెషన్లో ఆఫ్టర్నూన్ సెషన్లో వచ్చినటువంటి ప్రశ్న ఏంటి మనకు, మార్నింగ్ సెషన్లో వచ్చినటువంటి తెలుగులో హరివంశాలు అనే దానికి పాకాల యశోదారెడ్డి సరైన సమాధానం అవుతుంది, గమనించండి. నెక్స్ట్ ఇక్కడ నగర కవిత అనేది అడిగారు. నగర కవిత ఇది లాస్ట్ పాఠంలో ఉంటుంది. చూడండి, ఇక్కడ అలిశెట్టి ప్రభాకర్ గారిది నగర గీతం అనే ఐదో లెసన్ అనుకుంటా I think. So ఈ నాగరికత నగరి నగర గీతం అనే దానికి ప్రక్రియ అడిగారు. సో మీరు దీనికి సంబంధించిన ఇతివృత్తాలు వీటిని కూడా ఒకసారి చూసుకునే ప్రయత్నం చేయండి. సో ఇక్కడ ప్రక్రియ వచ్చేసరికి వచన కవిత అని మనకు ఇక్కడ ఫస్ట్ పేజీలో ఉంటుంది పాఠ్యాంశాలలో. కానీ మనం లోన చూసుకున్నట్లయితే లోపల లెసన్లో ఇక్కడ మినీ కవిత అని ఉంటుంది. సో ఆప్షన్లో వచన కవిత ఉండి మినీ కవిత లేకపోతే వచన కవితకు ఆన్సర్ పెట్టవచ్చు. ఒకవేళ వచన కవిత లేకుండా మినీ కవిత ఉంటే మినీ కవితకు ఆప్షన్ పెట్టవచ్చు. రెండు ఆప్షన్లు అయితే ఇచ్చే అవకాశం ఉండకపోవచ్చు. ఒకసారి ఇచ్చినట్లయితే మినీ కవితకు మనం రైట్ ఆన్సర్ పెట్టాల్సి అయితే ఉంటుంది, గమనించండి మిత్రమా. ఇక్కడ ఒక క్వశ్చన్ మళ్ళీ రిపీట్ అయింది. గత మొన్న జరిగినటువంటి సెషన్లో మ్యాథ్స్ అండ్ సైన్స్ వారికి మృత్యువు అనే దానికి వికృతి అడిగారు. ప్రక వికృతి మిత్తి అనేది సరైన సమాధానం అవుతుంది. మళ్ళీ మనకు ఈరోజు మార్నింగ్ సెషన్లో యజ్ఞం అనే దానికి జన్నం అనేది వికృతి అవుతుంది. ఈరోజు ఆఫ్టర్నూన్ సెషన్లో ఇక్కడ నుంచి పై నుంచే మళ్ళీ ప్రశ్న అనేది ఇవ్వడం జరిగింది. కాబట్టి నేను వీలైనంత త్వరగానే మార్నింగ్ సెషన్కి సంబంధించిన క్వశ్చన్స్ వీడియో చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఆఫ్టర్నూన్ సెషన్లో రాసే వారికి కొంత హెల్ప్ఫుల్ అవుతుందనే ఉద్దేశంతో తొందర చేసే ప్రయత్నం చేస్తున్నా. తొందరలో కొన్ని కొన్ని మిస్టేక్స్ అయి ఉండొచ్చు. అంటే అభ్యర్థులు పంపించినటువంటి ఆన్సర్ని నేను డైరెక్ట్గా చెప్పే వల్ల కొద్ది మిస్టేక్ జరిగి ఉండొచ్చు. సో దాన్ని గమనించే ప్రయత్నం మీరైతే చేయండి మిత్రమా. ఇంకా నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు ఇది టెన్త్ క్లాస్లో ఉంది నానార్థాలు. ఇది కూడా టెన్త్ క్లాస్ నుంచి వచ్చింది. హరి అనే పదానికి నానార్థాలు. సో విష్ణువు, ఇంద్రుడు, గుర్రం, దొంగ, సింహం, కోతి అనేటివి మనకు నానార్థాలు అవుతాయి. ఇది కూడా టెన్త్ క్లాస్ నుంచి అడిగారు. సో జాగ్రత్తగా మీరు గమనించే ప్రయత్నం చేయండి మిత్రం. అంటే మనకు నైన్త్ టెన్త్లకి వెళ్ళి పదజాలానికి సంబంధించిన అంశాలు వస్తూ ఉన్నాయి. కాబట్టి ఆ రెండు మూడు మార్కులు మూడు నాలుగు మార్కులను అస్సలు మిస్ చేసుకోవద్దంటే నైన్త్ టెన్త్ క్లాస్లో ఉన్న పదజాలం పేపర్ టూ మిత్రులు ఖచ్చితంగా చూసుకోండి. అకార సంధి అక్కడ అక్కడిక్కడ అని అంటున్నారు. సో ఇక్కడ ఒక ఇచ్చారు అమ్రేడిత సంధి అని అంటున్నారు. కొందరేమో ఆ పదం ఆ పదం ఏమి ఇచ్చారనేది క్లారిటీ అయితే లేదు. అక్కడిక్కడనా అక్కడక్కడనా అనేది చూడాలి. సో మొత్తానికైతే అమరేడిత సంధ్య అనేది అని అంటున్నారు చాలామంది, అకార సంధి అని కొంతమంది అంటున్నారు. సో ఆ వర్డ్ కరెక్ట్ తెలిస్తే మనం సంధి ఏది అనేది చెప్పవచ్చును. వాడి కత్తి తీసుకోరండి శ్లేష అలంకారము, నగరగీతం మినీ కవిత, పివి నరసింహారావు నడిపినటువంటి పత్రిక కాకతీయ పత్రిక, ఇది కూడా అడిగారు. విష్ణువుకు నానా అర్థం కానిది అన్నారు. సో ఇక్కడ ధనము అనేది అవుతుంది. పావని అనే పదానికి అర్థం కానిది గుర్తించమన్నారు. సో పావని అనే దానికి ఇది కూడా టెన్త్ క్లాస్ నైన్త్ క్లాస్లో ఉంది. రైట్, ఇక్కడ పావని అనే పదానికి అర్థం చూసుకున్నట్లయితే గంగా, గంగా నది, అదేవిధంగా పవిత్రురాలు, శుభ్రమైనది అనేటివి అర్థాలు. ఇక్కడ కానిది అని అడిగారు. సో దాంట్లో కానిదాన్ని మనము ఈజీగా ఎంచుకోవచ్చు, గమనించండి. నెక్స్ట్ ఇక్కడ అద్భుతమైన శక్తి అనేది ఏ సమాసం అని అడిగారు. సో విశేషణ పూర్వపద కర్మదాయ సమాసం. సో కామధేనువు ఆవుకు సంబంధించి ఉత్పత్తి అర్థం మనం ఆల్రెడీ చెప్పుకున్నాం. ఇది టెన్త్ క్లాస్లో నైన్త్ క్లాస్లో ఉంది. ఆ మిత్తి వికృతి పదం ప్రకృతి పదం అడిగారు చెప్పుకున్నాం. తులసి దళాలు రచయిత ఇంతకుముందే మనము ఇల్లందల సరస్వతి దేవి గురించి చెప్పుకున్నాం. ఆ ఓష్టాలు అంటే ఏవి అని అడిగారు. సో పాప బాబా మా అనేటి ఓష్టాలు అవుతాయి. ప్రేమ్చంద్ పోలిక కవి పోలి పోలిన కవిని గుర్తించమన్నారు. సో నెల్లూరు కేశవ స్వామి అనేది రైట్ ఆన్సర్ అని వాళ్ళైతే పంపించడం జరిగింది. శ్రవణ బోధన పరికరాలు, టేప్ రికార్డు మరియు ఆడియో క్యాసెట్ రేడియోకి సంబంధించి ఒక క్వశ్చన్ అయితే రావడం జరిగింది. శ్రవణ బోధన పరికరాలు అంటే ఇవన్నీ అవుతాయి. సో టేప్ రికార్డ్ కావచ్చు, ఆడియో క్యాసెట్, రేడియో అలా. సో నెక్స్ట్ ఇక్కడ తులసి దళాలు చెప్పుకున్నాం. ఇంకా సోషల్కి సంబంధించిన ప్రశ్నలు ఒకసారి గమనించినట్లయితే మిత్రమా, ప్రస్తుతం భారతదేశంలో సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ సూర్యకాంత్. ప్రస్తుత భారతదేశ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి పేరు అడిగారు. జస్టిస్ సూర్యకాంత్ అనేది సరైన సమాధానం అవుతుంది. బడ్జెట్కి సంబంధించి ఆర్టికల్ అడిగారు. సో బడ్జెట్కి సంబంధించిన ఆర్టికల్ వన్ వన్ ట్వెల్వ్ నూట పన్నెండు అనేది సరైన సమాధానం అవుతుంది. గమనించే ప్రయత్నం చేయండి. నెక్స్ట్ ఇక్కడ పియాజే సిద్ధాంతానికి సంబంధించి ఒక ప్రశ్న అడిగారు. ఆర్బీఐని ఎప్పుడు ప్రభుత్వం ఆధీనం చేసుకుంటుందని ఒక ప్రశ్న అడిగారు. ప్రజెంట్ సుప్రీంకోర్టు న్యాయమూర్తి సూర్యకాంత్ గారు చెప్పుకున్నాం. సో ఇక్కడ బాబర్ యొక్క భూస్వరూపం అంటే ఏంటి అని అడిగారు. సో హిమాలయాలకు సంబంధించినటువంటి చిత్తడి నేలలు, గుల్కరాళ్ళు ఇవి ఉంటాయి కదా, వాటిని మనము బాబర్ అని అంటాము. అంటే ఇక్కడ బాబర్ భూస్వరూపం వచ్చేసరికి బాబర్ అనేది హిమాలయ పర్వత పాదాల వెంబడి విస్తరించిన ఒక ప్రత్యేకమైన భూస్వరూపాన్ని మనము బాబర్ అని అంటాము. సో దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. సో ఇక్కడ చూసుకున్న హిమాలయ నదులు పర్వతాల నుండి కిందకు ప్రవహించే క్రమంలో తమతో పాటు వచ్చిన గులకరాలు, కంకర మరియు పెద్ద పెద్ద రాళ్లను శివాలిక్ కొండల దిగువన నిక్షిప్తం చేస్తాయి. దీనివల్ల ఏర్పడిన మండలాన్ని మనము బాబర్ అని అంటాము. సో బాబర్ అనే దానికి ఏంటి అని అడగడం జరిగింది. సో ఇది మనకు సరైన సమాధానం అనేది అవుతుంది, గమనించండి. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే భారత ప్రభుత్వం క్రిమినల్ న్యాయ సవరణ చట్టం రెండు వేల పదమూడు దీని కొరకు అమల్లోకి వచ్చింది అని ఒక ప్రశ్న అడిగారు.
రైట్ మిత్రమా, ఇక్కడ చూసుకున్నట్లయితే భారత ప్రభుత్వం క్రిమినల్ న్యాయ సవరణ చట్టాన్ని రెండు వేల పదమూడు ప్రధానంగా మహిళల భద్రతను మెరుగుపరచడానికి మరియు వారిపై జరిగే లైంగిక లైంగిక నేరాలను కఠినంగా శిక్షించడానికి అమల్లోకి తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా నిర్భయ చట్టం అని కూడా పిలుస్తూ ఉన్నాము. సో దీంట్లో ముఖ్యంగా ఢిల్లీలో జరిగిన సంఘటన కావచ్చు, వర్మ కమిటీ సిఫార్సులకు అనుగుణంగా ఈ రెండు వేల పదమూడు భారత ప్రభుత్వ క్రిమినల్ న్యాయ సవరణ చట్టాన్ని తీసుకురావడం అనేది జరిగింది. ఇక్కడ సోషల్కి సంబంధించి ఇంకో ప్రశ్నని గమనించినట్లయితే పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో భారతదేశంలో ఆర్థిక సంక్షోభం ఉన్నప్పుడు మన మీద ఒత్తిడి తీసుకొచ్చినటువంటి సంస్థ ఏది, అంతర్జాతీయ సంస్థ ఏది అంటే ముఖ్యంగా అంతర్జాతీయ ద్రవ్యనిధి ఒకటి, ప్రపంచ బ్యాంక్ ఒకటి, రెండు మన మీద చాలా ఒత్తిడిని తీసుకురావడం జరిగింది. అప్పుడే విదేశీ మారక నిల్వల సంక్షోభం కోసం పంతొమ్మిది వందల తొంభై ఒకటి నాటి భారతదేశం వద్ద కేవలం రెండు వారాల దిగుమతికి సరిపడా విదేశీ మారక ద్రవ్యాలు మాత్రమే ఉండెను. అప్పుడు ఆ సమయంలో భారత్ అప్పు కోసము ఈ సంస్థలను ఆశ్రయించినప్పుడు వారు దేశ ఆర్థిక వ్యవస్థను తెరిచి ప్రభుత్వ నియంత్రణను నియంత్రణను తరలించాలని షరతులు విధించడం అనేది జరిగింది. అప్పుడే పివి నరసింహారావు గారు ఆర్థిక సంస్కరణలు మన మన్మోహన్ సింగ్ గారి చేత చేయడం అనేది జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్ ఇక్కడ ఒకటి చూసుకున్నట్లయితే కేంద్ర సాహిత్య అకాడమీ విమర్శ పురస్కారం పొందిన పురస్కారం పొందిన స్మృతి కిరణాంకం అనే ఎవరి రచన అని ఒక ప్రశ్న అయితే రావడం అయితే జరిగింది. నెక్స్ట్ ఇక్కడ సై సోషల్కి సంబంధించి ఇంకో క్వశ్చన్, నాచన భూమ ఆలయాలు దేనికి ప్రసిద్ధి అని ఇచ్చి నాలుగు ఆప్షన్లు ఇచ్చారు. గోపురాలు సమతలం, ఆలయాలు మండపాలు విశాలంగా ఉంటాయని ఇలా ఇచ్చారు. సో ఇక్కడ ఉన్నటువంటి అంశాలని గమనించి మనం చూసుకున్నట్లు ఆన్సర్ అయితే గోపురాలు సమతలం అనేది ఆ రైట్ ఆన్సర్గా అయితే అభ్యర్థులు అయితే చెప్తూ ఉన్నారు. నేను చూసిన దాంట్లో కూడా గూగుల్లో దాంట్లో సెర్చ్ చేస్తే గోపురాలు సమతలం అని అయితే ఇస్తుంది. సో మీరు కరెక్ట్ ఆన్సర్ వేరేది ఏదైనా ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. క్వశ్చన్ ఒకవేళ క్లారిటీగా లేకపోతే క్వశ్చన్స్ మీకు గుర్తున్న క్వశ్చన్స్ కూడా కామెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం అయితే చేయండి మిత్రమా. నెక్స్ట్ ఇంకో క్వశ్చన్ అడిగారు ఇక్కడ, హర్షవర్ధుని మహామోక్ష పరిషత్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంది అని అడిగారు. సో ఇక్కడ హర్షవర్ధుని మహామోక్ష పరిషత్ యొక్క ముఖ్య ఉద్దేశం ప్రజల సంక్షేమం, ధార్మిక కార్యక్రమాలు నిర్వహించడం, దాన ధర్మాలు చేయడం అనేది ఇతని యొక్క ముఖ్య ఉద్దేశంగా ఉంది. సో ధార్మిక సమన్వయము, దాన ధర్మాలు, మతపరమైన చర్చలు, రాజకీయ ప్రదర్శన. సో ఇది మన హర్షవర్ధుని మహామోక్ష పరిషత్ యొక్క ముఖ్య ఉద్దేశంగా అయితే చెప్పుకుంటాం. దీంట్లో ఈ ప్రశ్న అడిగారు, హర్షవర్ధుని యొక్క మహామోక్ష పరిషత్ ముఖ్య ఉద్దేశం అని ఇచ్చి నాలుగు ఆప్షన్లు ఇచ్చారు. సో దాంట్లో మనము ఉన్నటువంటి దాంట్లో ఏదో ఒక ఆన్సర్ దాంట్లో ఉంటుంది, ఆప్షన్ ఉంటుంది, దాన్ని మనం రైట్ ఆన్సర్గా ఎంచుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ ఇంకో క్వశ్చన్ చూడండి మిత్రమా, బాసర సరస్వతి సరస్వతీదేవి సైకాతికత శిల్పి ఎవరు అంటే వేదవ్యాసుడు. మనకు సరైన సమాధానం ఉంటుంది, తెలుగులో కూడా ఉంటుంది, సోషల్లో కూడా ఉంటుంది, గమనించే ప్రయత్నం చేయండి. ఇక మనకు ఆఫ్టర్నూన్ సెషన్లో సైకాలజీకి సంబంధించినటువంటి ప్రశ్నలు వచ్చేసరికి దాదాపుగా అప్లికేషన్ క్వశ్చన్స్ అడిగిన కామన్గా పియాజే మీద, అదేవిధంగా కోల్బర్గ్ మీద, మన కూడా వికాస సూత్రాల మీద, వికా పెరుగుదల వికాసంలోకి వెళ్ళి చాలా క్వశ్చన్స్ అయితే రావడం అయితే జరిగింది ఆఫ్టర్నూన్ సెషన్ వరకు. సైకాలజీ మొత్తానికి ప్రతి సెషన్లో అప్లికేషన్ క్వశ్చన్ ఇచ్చిన ఆ ఉన్నటువంటి అప్లికేషన్ని మనం చదువుకొని ఆ యొక్క ఆప్షన్లకు అనుగుణంగా మనం సరైన సమాధానం పెట్టగలుగుతున్నామని చాలామంది అభ్యర్థులు అయితే చెప్పడం అయితే జరిగింది మిత్రమా. సో మీరు ఆ సైకాలజీకి సంబంధించిన మెయిన్ మెయిన్ టాపిక్స్ ఏమున్నా ఇంపార్టెంట్ టాపిక్స్ అన్నీ నేను వాట్సాప్ గ్రూప్లో కూడా డైలీ షేర్ చేస్తున్నాను. సో మళ్ళీ కూడా మేము షేర్ చేసే ప్రయత్నం అయితే చేస్తాను మిత్రమా, దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. ఒకసారి మార్నింగ్ సెషన్లకు సంబంధించినవి చూసుకున్నట్లయితే మనకు ముప్పిరి సమాసం అడిగారు, శార్దూలం గణాలు, గం గంగోదకం గుణసంధి అని చెప్పాము. సో అక్కడిక్కడ సంధి వాడికది ఇది మన ఇప్పటికి సంబంధించింది. ఇక్కడ మార్నింగ్ సెషన్లో ఒక క్వశ్చన్ వచ్చింది, పివి నరసింహారావు కలం ఏది అన్నారు. సో విజయ అని మనకు సరైన సమాధానం అవుతుంది. పివి నరసింహారావు యొక్క కలం ఏంటంటే విజయ. నెక్స్ట్ తెలుగులో హరివంశులు, ఇంతకుముందు నేను మీకు పాకాల యశోదారెడ్డికి సంబంధించి చెప్పాను కదా, ఆ క్వశ్చన్ వచ్చింది. ఆంధ్ర యువతి మండలి స్థాపించింది ఎవరు? దశరథ రంగ మన రంగాచార్యులు పాత్రో పాత్రోచిత యాస అనేది రంగాచార్యులు ప్రవేశపెట్టింది, పాత్రోచిత యాస మనకు సరైన సమాధానం అవుతుంది. సుద్దాల హనుమంతు యొక్క రచన అడిగారు, దాంట్లో మనకు మార్నింగ్ సెషన్లో బుర్రకథల సంపుటి వనమాలయ వరదాచార్యులకు సంబంధించి ఒక ప్రశ్న రావడం అయితే జరిగింది మార్నింగ్ సెషన్లో. నెక్స్ట్ మార్నింగ్ సెషన్లో ఇక్కడ చిప్కో మూవ్మెంట్ ఎక్కడ జరిగిందని అడిగారు. సో చిప్కో మూవ్మెంట్ ఉత్తరాఖండ్లో జరిగిందని చెప్తున్నారు. ఉత్తరాఖండ్ అనేది సరైన సమాధానం అనేది అవుతుంది, గమనించండి. నెక్స్ట్ ఇక్కడ ఆ డిఏటి పరీక్షల సంఖ్య అంతా ఎనిమిది. ఆంధ్ర యువతి మండలి. సో ప్రళయకాలంను సర్పము హరించువాడు ఉత్పత్తి అర్థం మనం చెప్పుకున్నాం కదా ఇంతకుముందు. సో యజ్ఞం యొక్క వికృతి జన్నం, అక్కడ మనం ఈరోజు ఆఫ్టర్నూన్ సెషన్ మార్నింగ్ సెషన్ ఒకదానికి కింద ఒకటే ఉంది, ఒకటి మధ్యలో ఒకటి వదిలేస్తున్నట్లయితే పోతన రాసిన శతకం, నారాయణ శతకం. సో ఇవన్నీ మనము ఆల్రెడీ మార్నింగ్ డిస్కషన్ చేసాం. ఇవన్నీ పీడిఎఫ్ రూపంలో నేను మీకు అందించే ప్రయత్నం ప్రయత్నం అయితే చేస్తాను మిత్రమా. సో తొల్లేటి రాజులు కావచ్చు, సిల్వాన్ అనగా ఏ సిల్వాన్ అనగా ఏ అడవులు, కర్దమం అడుసు, అదేవిధంగా విశేషణ పూర్వపద కర్మదాయ సమాసము, మాతృభాష ప్రాముఖ్యత తెలిపిన వారు అడిగారు. గంగోదకం సంధి, చేవా అనే దానికి నానా అర్థాలు, ఇది కూడా టెన్త్ నైన్త్ క్లాస్లో ఉంది. నెక్స్ట్ ఇక్కడ రాజకీయ నాయకుల అనర్హత వేటు చట్టం సంబంధించి ఒక ప్రశ్న రావడం జరిగింది మనకు. పా పాంతియా ఈ ఖండాలు మహాసముద్రాలకు సంబంధించి నేను మార్నింగ్ నేను మీకు డిస్కషన్ చేయడం జరిగింది. మళ్ళీ జ్యోతిబాపులే ఏ లక్ష్యంతో సత్యశోధక్ను ఏర్పడింది అనేది ఒక క్వశ్చన్ వచ్చింది. నెక్స్ట్ అందులకు ఎన్ని భాషల్లో ఎస్ఎస్సి మినహాయింపు ఇచ్చిందంటే ఒక భాషలో మినహాయింపు ఇచ్చింది. ఈ మార్నింగ్ సెషన్లో ఒకటే పేజీలకి రెండు క్వశ్చన్లు వచ్చాయి. సో హరుడు ప్రళయంలో సర్వమును సర్వమును హరించువాడు రాజు. నెక్స్ట్ ఇక్కడ ఇంకోటి యజ్ఞం అనే పదానికి జన్నం అనేది రావడం జరిగింది. ఆఫ్టర్నూన్ సెషన్లో మృత్యువు మిత్తి అనేది రావడం అనేది జరిగింది. ఇదే కర్దమం అంటే అర్థం అడుసు, గంగోదయం గుణసంధి, శార్దుల మసజసతగా, అరటి తొక్క తొక్కరాదు చేకానుప్రాస. ఇది డైరెక్ట్ మన యొక్క revision class third to tenth class గ్రామర్లో మీకు ఇదే ఎగ్జాంపుల్ అరటి తొక్కని ఇవ్వడం జరిగింది చేకానుప్రాస అలంకార అలంకారానికి. సో అదే ఇవ్వడం కూడా జరిగింది. ఇక పియాజే, కోల్బర్గ్ వికాస నియమాలు, బండూరా, పావ్లాకు సంబంధించిన ప్రశ్నలు అయితే ప్రతి సెషన్లో రిపీట్ అవుతున్నాయి ఆ టాపిక్స్ మీద. కాబట్టి ఆ టాపిక్స్ని ఖచ్చితంగా మీరు నెగ్లెక్ట్ చేయకుండా చదివి చూసుకునే ప్రయత్నం చేయండి మిత్రమా. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే కుతుబ్ షాహీ వంశంలో ఉన్న కైన్ హొన్ను హొన్ను అనేది రైట్ ఆన్సర్. తెలివి తెలివైన రాజు అనే సమాసం అడిగారు. నెక్స్ట్ ఇక్కడ దాశరథి రచన మన పాత్రోచ పాత్రోచత యాది అని చెప్పుకున్నాం కదా అది. నెక్స్ట్ పూనా ఒప్పందం ఎప్పుడు జరిగింది అని అడిగారు. పంతొమ్మిది వందల ముప్పై రెండు మార్నింగ్ సెషన్లో మహాత్మా గాంధీ మరియు బిఆర్ అంబేద్కర్ మధ్య జరిగిన చారిత్రాత్మక ఒప్పందం ఇది పూనా ఒప్పందం నైన్టీన్ థర్టీ టూ. నెక్స్ట్ ఇక్కడ తొలివారైన రాజులు, తొల్లిటి రాజులు, విశేషణ పూర్వపద కర్మదాయ సమాసం, గోల్కొండ హొన్ను. సో పెలిగ్రి దేనికి ప్రసిద్ధి అంటే కరీంనగర్, పెంబర్తి కాదు, కరీంనగర్కి సంబంధించి. యజ్ఞం చెప్పుకున్నాం. మీకు ఒకటి ప్రీవియస్ క్వశ్చన్, ప్రీవియస్ పద్యం డైరెక్ట్గా ఇవ్వడం జరిగింది మిత్రమా. ప్రీవియస్ ఏదైతే గత టెట్లో వచ్చినటువంటి పద్యమే ఈరోజు ఆఫ్టర్నూన్ సెషన్లో ఈ పద్యం మీదే మళ్ళీ ప్రశ్నలు, సేమ్ పద్యం సేమ్ క్వశ్చన్స్ రావడం అనేది జరిగింది. సో గత ప్రీవియస్ టెట్లో ఈ పద్యం ఇచ్చారు, మళ్ళీ ఈ ప్రీవియస్ టెట్లో మళ్ళీ ఇదే పద్యాన్ని ఆఫ్టర్నూన్ సెషన్లో ఇవ్వడం అయితే జరిగింది, గమనించండి. అన్నిటికంటే ఉత్కృష్టమైనది సత్యవాక్యమని పలకడము. నెక్స్ట్ మంచినీళ్ళతో ఉన్న నూరు నుతుకల కంటే ఏది మేలు, ఒక మంచినీటి దిగుడు బావి. సో ఇది గత టెట్లో వచ్చినటువంటి పద్యాన్ని మళ్ళీ ఈరోజు ఆఫ్టర్నూన్ సెషన్లో రిపీట్ చేయడం జరిగింది. రెండు వేల ఇరవై ఐదు ఇంతకుముందు జరిగిన సెషన్లలో ఈ పద్యం రావడం జరిగింది. మళ్ళీ ఈరోజు ఆఫ్టర్నూన్ సెషన్ వారికి ఈ పద్యం అయితే ఇవ్వడం జరిగింది. అందుకే నేను ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ అన్నీ క్వశ్చన్స్ అన్ని క్వశ్చన్స్ ఒకే దగ్గర టైప్ చేసి కూడా మీకు అందుబాటులో తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేశాను మిత్రమా. నెక్స్ట్ ఇక్కడ మార్నింగ్ సెషన్లో సోషల్కి సంబంధించి భూ సెలవాలు భూమధ్య రేఖ అడవులు. నెక్స్ట్ సంవాన వర్షపాతం సంబంధించి ఒక ప్రశ్న, సంవాన వర్షపాతం. పాంజియా అంటే ఖండము, పాంతల్సా అంటే సముద్రము, అది దీని యొక్క సమాధానాలు. అదేవిధంగా వెట్టి చాక్రీ ఆర్టికల్ ఇరవై మూడు. అదేవిధంగా దుమ్ము ధూళి వలయంలో కలిగి ఉన్న గ్రహాలు ఏవి, దుమ్ము ధూళి మంచుతో వలయంలో కలిగి ఉన్న గ్రహాలు ఏవి. చిప్కో ఉద్యమం ఆల్రెడీ చెప్పుకున్నాం, ఉత్తరాఖండ్. అదేవిధంగా నైన్టీన్ ఫార్టీ నైన్లో భారతదేశంలో ఏ రాష్ట్రం విలీనమైంది అని అడిగారు. మనకి ఇక్కడ నైన్టీన్ ఫార్టీ నైన్లో మణిపూర్ అండ్ త్రిపుర అనే రాష్ట్రాలు అధికారికంగా మనకు నైన్టీన్ ఫార్టీ నైన్లో భారతదేశంలో విలీనం కావడం జరిగింది, గమనించండి. ఈ మణిపూర్ త్రిపుర రాష్ట్రాలు. బుర్రకథ అనేది ఒక ప్రశ్నించి గౌణ వనరు అనేది సరైన సమాధానం. శ్రవణ వనర గౌణ వనర ఏదో రాశారు. సో అదేవిధంగా ద్రవ్య మార్పిడి వస్తు మార్పిడికి సంబంధించి ఒక ప్రశ్న అడిగారు. జిఎస్టీకి సంబంధించి ఒక ప్రశ్న, ప్రతిసారి జిఎస్టీకి సంబంధించిన ప్రశ్న అది వీళ్ళకు రిపీట్ అవుతుంది మార్నింగ్ సెషన్కి సంబంధించింది. ధర్మ మహాత్యులు మహామాత్యులు ఎవరు నిర్ ఎవరు ఏ చక్రవర్తి కాలంలో ఉన్నారంటే అశోకుడు. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే గురుతేజ్ బహదూర్ సంబంధించిన మొఘల్ చక్రవర్తి అని ఒక ప్రశ్న అడిగారు. నెక్స్ట్ మంచు ఈ పర్వతంలో ఎక్కువగా కురుస్తుంది అంటే ఆల్ప్స్ పర్వతాలు. నెక్స్ట్ ముదురు నీటి రంగు పటాలు సంబంధించి పొలిటికల్ కస్టోలికల్ మ్యాప్స్ అని సంబంధించి ఒక అడిగారు. సార్వత్రిక విద్యా విషయ హక్కుకు సంబంధించి ఒక ప్రశ్న, సిమ్లా ఒప్పందం నైన్టీన్ సెవెంటీ టూ. ఇక్కడ అదేవిధంగా బ్రిక్స్కి సంబంధించి ఒకటి ఇక్కడ రాసినట్టు ఉన్నారు. సిమ్లా ఒప్పందం నైన్టీన్ సెవెంటీ టూ సత్యశోధక్ సమాజ్ సంబంధించి ఒక ప్రశ్న వచ్చింది జ్యోతిరావు పూలేది. నెక్స్ట్ పదహారో శతాబ్దంలో పోర్చుగల్ హిందూ మహాసముద్రానికి సం- సంబంధించి ఒక ప్రశ్న, సైనిక సై సైనికుడు నైన్టీన్ నైంటీ వన్ తీర్మానాలకు సంబంధించి ఒక ప్రశ్న వచ్చింది. జర్మనీ అదేవిధంగా ఇక్కడ మినహాయింపించినటువంటి అంశాలు ఒకటి రాశారు, క్లియర్గా లేదు. ఎన్పిఈ నైన్టీన్ ఎయిటీ సిక్స్కి సంబంధించి ఒక ప్రశ్న అడిగారు. అదేవిధంగా ఇక్కడ నైన్టీన్ ఎయిటీ సిక్స్ టెన్లో నాలుగు ఇవ్వడం జరిగింది అని అంటున్నారు ఏదో. ఆ శాస్త్రీయ దృక్పథానికి సంబంధించి ఒక ప్రశ్న అడిగారు. ప్రాథమిక విధులు బాధ్యతలకు సంబంధించి ఒక ప్రశ్న, సామాజిక సాంఘిక శాస్త్రాల అంశాలకు మెథడ్లకు సంబంధించి ఒక వన్ బీట్ అయితే రావడం జరిగింది అని అయితే చెప్తున్నారు. సో ఇక్కడ నెక్స్ట్ చూసుకున్నట్లయితే మిత్రమా, తెలుగుకు సంబంధించి ఆల్మోస్ట్ మనం అన్నీ చెప్పుకోవడం అయితే జరిగింది. తెలుగు ఇక్కడ చూసుకున్నట్లయితే కోల్బర్గ్, ఇక్కడ కోల్బర్గ్కి సంబంధించి ఒకటి వచ్చింది. గోల్కొండ చెప్పుకున్నాం, తొల్లిటి రాజులు చెప్పుకున్నాం, పివి నరసింహ విజయ అని చెప్పుకున్నాం. నెక్స్ట్ ఎస్ఎస్సికి సంబంధించి భాష అందుల విషయంలో ఒకటి ఒక భాష, వార్షిక ప్రణాళిక, పాఠ్య ప్రణాళిక సంబంధించిన ప్రశ్నలు వచ్చాయి. ఆర్పిడబ్ల్యూడి టూ థౌజండ్ సిక్స్టీన్ యాక్ట్కి సంబంధించి ఒక ప్రశ్న అయితే అడిగారని అయితే చెప్తున్నారు. సినిమా ప్రదర్శనలు పిల్లలకు సంబంధించి సర్కస్ అండ్ సర్కస్ పిల్లలు, సినిమా ప్రదర్శన పిల్లలు అనే ఒక ప్రశ్న, అభ్యసన ఫలితానికి సంబంధించిన ప్రశ్న, బెస్ట్ ప్రాజెక్ట్ ఎన్నిక ప్రవచనాలు ఏదో ఇచ్చారు. నెక్స్ట్ సగటుకు సంబంధించి ఒక ప్రశ్న ఏదో అడిగారని అయితే చెప్తూ ఉన్నారు మిత్రమా. సో ఇక్కడ పశ్చిమ రేఖాం రేఖాంశం ముప్పై డిగ్రీల పశ్చిమ రేఖాంశం ఉదయం ఎనభై రెండున్నర డిగ్రీల సమయం అయితే సో దానికి సమయానికి సంబంధించి ఒక ప్రాబ్లం అయితే ఇవ్వడం జరిగింది వారికి. నెక్స్ట్ ఇక మార్నింగ్ సెషన్లో వచ్చినటువంటి సైకాలజీ అంశాలను ఒకసారి చూసుకున్నట్లయితే ఇక్కడ శాస్త్రీయ నిబంధన వచ్చింది, ఆవిష్కరణ అభ్యసనం, శాబ్దిక అభ్యసనం. నెక్స్ట్ ఇక్కడ R T two thousand nine section two గురించి జోక్యచరం వచ్చింది, అనుకూల బదలాయింపు, శాబ్దిక పరీక్ష. అదేవిధంగా టర్మినల్ సమ్మిట్ అభ్యసనం యొక్క మది ముదింపు, పియాజే ఇంద్రియచాలక దశ, వైయక్తిక భేదాలకు సంబంధించి ప్రశ్న వచ్చింది. నెక్స్ట్ ఇక్కడ ఈ తెలుగుకు సంబంధించి ఈ అయితే మనం చెప్పుకున్నాం తెలుగు ఆల్మోస్ట్. నెక్స్ట్ ఇంగ్లీష్కి సంబంధించి ఒకసారి చూసుకున్నట్లయితే నో సూనర్ then అనే ధ్యాన్ వచ్చింది. బై విత్ సంబంధించి ప్రిపోజిషన్ వచ్చింది. పాస్ట్ కంటిన్యూషన్ టెన్స్ ఒకటి సింపుల్ పాస్ట్కి సంబంధించి past perfect and simple past ఆ ఎర్రర్ ఐడెంటిఫికేషన్ వచ్చింది. And small fix and designs సంబంధించి ఒక ప్రశ్న, let's shells shell week సంబంధించి ఒక క్వశ్చన్ ఇచ్చారు. నెక్స్ట్ ఇక్కడ డి కంపే కంపారిజన్స్ కంపేరేటివ్ డిగ్రీస్ సంబంధించి ఏపీజే అబ్దుల్ కలాం ఇచ్చి the wings of fire ఏదో ఇచ్చారు. నెక్స్ట్ ఇక్కడ ఈ లాంగ్వేజెస్కి సంబంధించి ఇచ్చారు. అండ్ ఇక్కడ బిసైడ్ క్రికెట్ అని సంబంధించి ఒక సెంటెన్స్ ఇచ్చారు. కరెక్ట్లీ సెంటెన్స్ సంబంధించి ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. స్టూడెంట్ స్టడీస్ సంబంధించి ఏదో ఆడియో లా ఇది మన మెథడ్కి వచ్చేసరికి audio lingual speech, audio bilingual speech సంబంధించి ఒక ప్రశ్న ఇచ్చారు. ఇది మార్నింగ్ సెషన్లో ఉన్నటువంటి అంశాలు. ఇవన్నీ నేను మీకు పీడిఎఫ్ రూపంలో చేసి వాట్సాప్ గ్రూప్లో షేర్ చేస్తాను. మీరు తప్పకుండా వీడియోని లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని అయితే అందించండి మిత్రమా.